ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. సర్వభావేనానుపదముచే లోకమున సాధకులు భగవానుని ఏ ప్రకారముగా భజించవలెనో ఆ పద్ధతి తెలుపబడినట్లయినది. పూర్ణభక్తితో అచంచల విశ్వాసముతో సేవింపవలెను. భక్తిని భావమును విభజింపరాదు. ప్రపంచ వస్తువులపై కొంత, దేవునిపై కొంత భక్తిని పంచివేసిన అది సర్వభావముతోటి సేవనము కానేరదు. అయితే మొట్టమొదట అట్టి సర్వభావముతో కూడిన భజనము సాధ్యపడకపోయినను అభ్యాసవశమున ఎప్పటికైనను అది పూర్ణ భక్తిని, అంటే 100కి 100% భక్తిని భగవానుడు తెలిపిన సర్వభావమును అందరును పొందియే తీరవలెను. ఇక్కడ పూర్ణ భక్తి అచంచల విశ్వాసము సేవింపవలెను అనని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. మరి పూర్ణ భక్తి అంటే మనకి కొంత ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు, భావనలు, కొంత కొంత భగవంతునిపై కొంత భక్తి విశ్వాసము, అది పూర్ణ భక్తి అన్నటికీ కానేరదు. పూర్ణ భక్తి అంటే 100కి 100% భగవంతుని మీద భక్తే తప్ప రెండవది లేదు. భగవంతుడు తప్ప రెండవది కనుక కనిపించిన వినిపించిన ఏది కూడా భగవంతుని యొక్క తత్వమే తప్ప రెండవది లేదు అని నిశ్చయముతో ఉన్న యొక్క భక్తి ఏదైతే ఉన్నదో అది ఇక్కడ పూర్ణ భక్తి.
ఇప్పుడైతే మనకి అటువంటి 100కి 100% అంటే మనం ఉదయాన్నే లేచింది మొదలు సాయంత్రం మళ్ళీ గాఢ సుసుప్తులోకి పోయిన మట్టుకి ఈ జరిగే ప్రతి ఒక్క కదలిక కూడా అది భగవంతుని మయంగా మనం చూస్తూ ఉన్నామా, లేక మన సొంతమయంగా మనం చూస్తూ ఉన్నామా? అంటే మన ఆలోచనలమయంగా. మన ఆలోచనలంటే ఈ ప్రపంచాన్ని అనేకంగా గుర్తెరిగే యొక్క ఏ తెలివైతే ఉన్నదో, ఏ జ్ఞానం అయితే ఉన్నదో అది మన ఆలోచనలు అంటే. అదే తెలివి భగవంతుని యొక్క ఆధారంతో ఉంది అన్న భగవంతునికి కానీ జోడించి కానీ చెయ్యగలిగితే ఆ కదలికల మొత్తం భగవన్మయంగా ఎప్పుడైతే చూడగలుగుతామో అది పూర్ణ భక్తి అవుద్దనమాట. కాబట్టి అటువంటి పూర్ణ భక్తి గలవాడే వాస్తవమైన భగవంతుని స్థితిని పొందగలుగుతాడు, భగవంతునిలో ఐక్యమందుతాడు అని భగవానుడు మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. కాబట్టి మనకి ఎవరికి ఎంతెంత 100లో 50% మనకు భక్తి ఉన్నదా, ఆ 50% పూర్తి చేసుకునేదానికి సంబంధించి ప్రయత్నం తప్పనిసరిగా చెయ్యాలి. లేదు ఇంకా తక్కువ ఉంటే ఆ తక్కువను కూడా 100% మట్టికి చేరుకునేదాకా ఎవరూ కూడా భగవంతుని యొక్క భక్తిని వదలకుండా 100కి 100% ఉండేలాగున ప్రయత్నం చేయటం తప్పనిసరి. ఈ అధ్యాయము యొక్క ఫలశ్రుతిని చెప్పుచున్నారు. ఇతి గుహ్యతమం శాస్త్రమిదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యచ్చ భారత. ఓ పాపరహితుడవగో ఓ అర్జునా, ఈ ప్రకారముగా అతిరహస్యమైనట్టి ఈ శాస్త్రమును నీకు చెప్పి తిని. దీనిని చక్కగా తెలుసుకొనినవాడు జ్ఞానవంతుడును కృతకృత్యుడును కాగలడు. ఇంతదనుక చెప్పబడిన ఈ గీతాశాస్త్రమునంతను చక్కగా తెలుసుకొనిన వారికి కలుగు ఫలితమును ఇచట వచించుచున్నారు. తాను గావించిన ఈ బోధయంతయు అతి రహస్యమైనదనియు మొట్టమొదట భగవానుడు పలికెను. కనుకనే గుహ్యం అని గాని గుహ్యతరం అని గాని చెప్పక గుహ్యతమం అని తమ ప్రత్యయ పదమును ప్రయోగించి బోధ యొక్క అతి గోప్యత్వమును పరమరహస్యత్వమును వెల్లడించిరి. సామాన్యముగా అతి రహస్యమైన విషయమును మహనీయులు అందరికీ చెప్పరు.
యోగ్యత కలిగిన వానికే, అధికారికే చెప్పుదురు. మరి అర్జునుడు అట్టి యోగ్యతను పడసినా అతనికి చిత్తశుద్ధి కలదా అని జనులు ప్రశ్నించుదురేమో అని తలంచి కాబోలు భగవానుడు వెనువెంటనే అనఘ పాపరహితుడా అని అర్జునుని సంబోధించి ఆ సంశయమును తీర్చివేసిరి. అర్జునుడు పాపరహితుడు, నిర్మల చిత్తుడు, ఆధ్యాత్మిక విజ్ఞాన శ్రవణమునకు గ్రహణమునకు అధికారి. అదేవిధంగా అర్జునుని వలెనే ఎవరైనను సరియే తమ చిత్తమందలి దోషములను పాపములను కడిగివేసుకొనినచో వారికి సర్వేశ్వరుడు ఏ మహనీయుడగు గురువు ద్వారానో లేక ఏదియో యొక్క నిమిత్తము చేతనో బ్రహ్మతత్వమును ఉపదేశింపజేయును. లేక స్వయముగానే అట్టి ఆధ్యాత్మిక జ్ఞాన గ్రహణమును అనుకూలముగు దీశక్తిని వారికి కలుగజేయును. ఇక్కడ అర్జునుడు పాపరహితుడు, నిర్మల చిత్తుడు. ఎవరైనను సరే అర్జునుని వలెనే ఎవరైనను సరే తమ చిత్తమందలి దోషములను పాపములను కడుగు వేచుకునచో వారికి సర్వేశ్వరుడు ఏ మహనీయుడగు గురువు ద్వారానో లేక ఏదియో నిమిత్తము చేతనో బ్రహ్మతత్వము పొందేదానికి అటువంటి వాతావరణము కలగజేయును అని మనకి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ కరుణతో చెప్పటం జరిగిందనమాట. అయితే ఇక్కడ మనకు పాపము అంటే ఏమిటి అని మన ముందు మనకు విషయం తెలియాలి. అర్జునుడు పాపరహితుడు, నిర్మల చిత్తుడు. పాపం అంటే ఏమిటి? ఇక్కడ పాపము అంటే మనం గమనించాల్సిన విషయం ఏమిటిదంటే, శరీరమే నేను అని శరీరముతోటి తాదాప్యత నొంది శరీరమే నేను అని అహంకారముతో కూడియుండు నడవడిక మొత్తం కూడా పాపముతోటి కూడినదే. అది ఇక్కడ పాపము అంటే. మరి ఈ శరీరమే నేను కాదా, మరి శరీరం మనది కాదా అని మనకి వెంటనే అనుమానం రావచ్చు. శరీరమే మనమైతే శరీరాన్నించి ఈ తెలుసుకునే జ్ఞానము వేరైపోతున్న విషయం మనం ప్రతి ఒక్కరము కూడా గమనిస్తూనే ఉన్నాం.
ఎందుకు అంటే శరీరం ఒకసాటుండి స్వప్నావస్థలో ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరిగి ఏదేదో చేసినట్లు మనం గమనిస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం కదా. మరి అటువంటప్పుడు శరీరమే మనమైనప్పుడు శరీరం లేకుండానే శరీరంలోనే ఉండి శరీరంలో నుంచి అనేక రకాలుగా ఎక్కడెక్కడో తిరిగి వచ్చే యొక్క జ్ఞానం అనేది ఏ విధంగా దీంట్లో ఉండే దీనికి సంబంధం లేకుండా ఉన్నది? ఆ జ్ఞానమే కదా సర్వ విషయాలనే గుర్తెరుగుతూ ఉన్నది. అప్పుడు జ్ఞానమా మనము, శరీరమా? మరి ఆ విధంగా మనల్ని మనల్ని పరిశోధించుకున్నట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ శరీరంలో ఉండి, ఈ శరీరం మొత్తంలో ఉండి శరీరానికి సంబంధం లేకుండా ఉండే యొక్క జ్ఞానమే మనం కానీ, వాస్తవంగా శరీరంలో మిళితమైపోయి శరీరమే నేను అనుకునే యొక్క భావన మట్టుకే కానే కాదు. కాబట్టి ఆ తిరగా ఈ పాపాన్ని ఏదైతే ఈ పాపము అనుకుంటూ ఉన్నామో ఇదే ఇక్కడ ఈ శరీరమే నేను అనుకోని శరీరంతో కూడి ఉండి సర్వకార్యకలాపాలు నడిపే యొక్క నడవడికే ఇక్కడ మనకు పాపం అన్నమాట. మరి అది ఎప్పుడైతే మనం వదిలించుకొని ఈ జ్ఞాన స్వరూపంగా మనం మారతామో అప్పుడు ఈ శరీరంలో అతి సూక్ష్మమైన వస్తువుగా మనం మారటం జరుగుద్ది. శరీరం మొత్తం దేని మీద ఆధారపడి ఉందంటే ఈ మనస్సు యొక్క సూక్ష్మమైన మనస్సు యొక్క ఆధారంతో ఈ శరీరం అనేది ఆధారపడి ఉంది. ఈ మనస్సు దేనితోటి ఆధారపడి ఉంది అంటే ఈ జ్ఞానం అనే జీవుడి యొక్క ఆధారంతో ఈ మనస్సు ఆధారపడి ఉంది. ఈ జ్ఞానం అనే జీవుడు దేనితోటి ఆధారపడి ఉన్నాడు అంటే పరమాత్మ యొక్క సర్వవ్యాపకత్వంతో కూడుకున్న పూర్ణ పరిపూర్ణ స్థితి యొక్క పరమాత్మ యొక్క స్థితి ఆధారంతో ఈ జీవుడు ఆధారపడి ఉన్నాడనమాట. అట్లా ఇట్లా మరి 100కి 100% భగవంతుని యొక్క భక్తి ఆధారంతో అటువంటి సర్వవ్యాపకత్వమైన పరిపూర్ణతత్వములో మనం విలీనమైపోవాలి అంటే ఇట్లా తెంపులు తెంపులుగా అంటే పరిధిని ఆపాదించుకున్న ఏ భావనలైతే ఉన్నాయో మనలో ఆ భావనలు మొత్తాన్ని తొలగించుకోవాలి అంటే పరిపూర్ణ భక్తి కావాలి. ఇక్కడ మన శరీరమే నేను అనుకున్న యొక్క భావనతో కూడుకున్నప్పుడు అటువంటి అక్కడ భక్తి మనకి ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ భగవానుడు చెప్పినట్లు కొంత భగవంతుని మీద భక్తి ఉంటుంది, కొంత ఈ ప్రపంచానికి సంబంధించిన భక్తి ఉంటుంది. అటువంటప్పుడు దీనికి కారణం ఏంటిది? శరీరమే.
అటువంటప్పుడు మరి ఇటువంటి అచంచల భక్తి అంటే పరిపూర్ణ భక్తి మనకు కావాలి అని అంటే మనం క్రమంగా ఈ స్థూలంతో కూడుకున్న ఈ శరీరాన్ని సంపూర్ణంగా కాదు అని మనకు నిర్ణయం జరగాలంటే మనం జ్ఞానస్వరూపంగా మారాల్సిందే. ఎప్పుడైతే జ్ఞానస్వరూపంగా మారుతామో అప్పుడు మన యొక్క భక్తి ఈ కొంత ప్రపంచం మీద కాకుండా కొంత భగవంతుడి మీద కాకుండా మన భక్తి అనేది దాదాపు 80% ఈ భగవంతునిమయంగా మారిపోవటం జరుగుద్దన్నమాట. ఎందుకు? ఈ శరీరంలో నుంచి ఎప్పుడైతే జ్ఞానంగా మనస్సుగా మారటం జరుగుద్దో అప్పుడు మనకి ఇక భగవంతుని యొక్క ఆధారంతో మనకి ఈ మనస్సు అనేది తయారయ్యి ఈ శరీర ఇంద్రియాలతోటి సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అన్న జ్ఞానాన్ని బుద్ధిని సంపాదించుకోగలుగుతాడు అటువంటి భక్తుడు. అందువల్ల ఇక్కడ అర్జునుడిని అనఘ అంటే పాపరహితుడు అని మనకి ఇక్కడ భగవానుడు తెలియజేసింది. అదేవిధంగా ఎవరైనాను సరే ఈ శరీరమే నేననుకున్న ఏ అహంకారపూరితమైన జ్ఞానమున్నదో ఈ శరీర భావన అనేది తొలగి తను వాస్తవికంగా మనస్సు కాకుండా మనసు కంటే అతీతంగా ఉండ ఏ జీవజ్ఞానమైతే ఉందో, ఏ జీవస్వరూపమైతే ఉన్నదో ఆ జీవుడుగా మారిపోయినప్పుడు అప్పుడు భగవంతునికి తనకి అనుసంధానం అనేది తప్పనిసరిగా ఏర్పడటం జరుగుద్ది. అప్పుడు భగవంతుడంటే ఎవరో అన్న విషయం ఎప్పుడైతే మనకి గోచరించుద్దో అప్పుడు నిరంతరం భగవంతుని యొక్క స్వరూపం తప్ప, భగవంతుని యొక్క క్రియ తప్ప, భగవంతుని యొక్క సృష్టి తప్ప ఇది మొత్తం రెండవది లేదు అన్న విషయం తనకి ఆ జీవుడికి గోచరించడం జరుగుద్ది. అప్పుడు తనకి తెలుసు తను ఇక చేయాల్సిన ప్రయాణము, చేయాల్సిన మార్గం, నడవాల్సిన మార్గం ఏదైతే ఉందో అది ఇక ఆ భగవంతుని యొక్క అంశనే నేను, ఈ నేను నేను అని శరీరంతో ఎన్నో జన్మల నుంచి అనేక ఇబ్బందులు, అనేక హింసలు పడుతూ ఉన్నాను అని అటువంటి యొక్క జ్ఞానం తయారయ్యి నా భగవంతుని స్వరూపంలో విలీనమవటమే నా వాస్తవమైన పని అని అప్పుడు సంపూర్ణమైన 100కి 100% అనే భక్తిని తయారు చేసుకోవటం జరుగుద్ది. దానికే భగవానుడు ఇక్కడ ఏం తెలియజేస్తున్నారంటే అటువంటి ఏ పాపరహితుడైతే ఉంటాడో ఈ మలిన చిత్తంలో మలినాలు ఎవరయ్యే తొలగిపోతాయో అప్పుడు భగవంతుడే స్వయంగా ఏదో ఒక మహనీయుడు అటువంటి పరిపూర్ణతత్వాన్ని పొందిన గురువు ఎవరైతే ఉంటారో వాళ్ళ సమీపానికి, అంటే ఇటువంటి మలినము లేని చిత్తంలో మలినము లేని యొక్క భక్తుడి యొక్క సమీపానికి ఆ గురుణ్ణి పంపటం కానీ, లేక ఏదో ఒక కారణం చేత తననే ఆ గురువు దగ్గరికి పంపటం కానీ, అటువంటి వాతావరణాన్ని ఏర్పరిచి వాస్తవమైన భగవత్తత్వాన్ని పొందేదానికి అనుకూలతను ఏర్పరుస్తాడు అని భగవానుడే ఇక్కడ మనకు స్వయంగా హామీ ఇవ్వటం జరిగిందనమాట. కాబట్టి దాని ద్వారా మనకి జరిగే యొక్క విధానం ఏంటిదంటే, జరిగే లాభం ఏమిటి అంటే, ఏతద్బుద్ధ్యా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యచ్చ భారత అను వాక్యము ద్వారా స్పష్టముగా చెప్పివేసిరి. కావున ధన్యులు కృతకృత్యులు కాదలించిన వారు, జన్మ సార్థకత నందదలించిన వారు భగవానుని వాక్యములపై విశ్వాసముంచి గీత యందు తెలుపబడిన పరమార్థ రహస్యములనెల్లా చక్కగా నభ్యసింపవలేను. అట్లు కృతకృత్యులు కాకుండా మరణించినచో గొప్ప ప్రమాదము గలదు. ఇంకా జన్మ పరంపర వారిని విడనాడదు, దుఃఖజాలము వెన్నంటుచునేయుండును. ఏ పరమార్థ రహస్యము గాని తెలియకుండా మనం గాని మరణించినచో గొప్ప ప్రమాదం, ప్రమాదాల్లో కల్లా అన్నింటికంటే గొప్ప ప్రమాదం మనకే కలుగుద్దని మనకిక్కడ భగవానుడు తెలియజేస్తున్నారు. ఏంటిది ఆ గొప్ప ప్రమాదము అంటే, ఈ జన్మ పరంపర అంటే పుట్టటం పెరగటం చావటం, పుట్టటం పెరగటం చావటం, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలదు అని భగవానుడే ఇక్కడ మనకి తెలియజేయటం జరిగింది. దీనివల్ల వచ్చే నష్టం ఏంటిది? దుఃఖజాలం. ఇది దుఃఖాలయం. ఈ శరీరం అనేది దుఃఖానికి ఆలయము అంటది. అంటే ఎప్పుడు మనం దీన్ని గురించి, ఇది జీవితంతో గురించి మనం ఎప్పుడూ సుఖాన్నే కోరుకుంటూ ఉంటుంటాం. ఎందుకు సుఖాన్ని కోరుకుంటూ ఉంటాము అంటే, మనకు తెలిసి కానీ తెలియక కానీ ఈ శరీరంతో ఎప్పుడూ దుఃఖాన్నే అనుభవిస్తూ ఉంటాం కాబట్టి సుఖాన్ని కోరుకుంటూ ఉంటుంటాం. లేకపోతే సుఖాన్ని కోరుకోవాల్సిన పని లేదు. అంటే ఒకదానితోటి మనం బాధపడుతూ ఉన్నాం కాబట్టి మనం ఇంకో రెండవ దాన్ని కోరుకోవటం జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల మనం నిరంతరం ఈ శరీరంతో సంబంధించిన జీవితం ఏదైతే ఉందో దానితోటి ప్రతి ఒక్కరం కూడా మనం నిరంతరం నేను సుఖంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, నేను ఆనందంగా బతకాలి. ఈ డబ్బు, ఈ సంపదలు, ఈ పేరు ప్రఖ్యాతలు, ఈ లోకానికి సంబంధించిన ఎన్నుండప్పటికీ కూడా సుఖం అనేది వీటి ద్వారా రానే రాదు అని మన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
మరి ఉంటే వాటి కోసమే సుఖం వస్తువు అని మనం సంపాదించినప్పుడు వాటితోటే మనం సుఖపడాలి కదా. సుఖాన్ని ఈ వాస్తవికంగా ఈ సుఖాన్ని మనకి ఇస్తున్నాయా అంటే లోకములో ఈ వాస్తవమైన సుఖాన్ని ఇవు. తాత్కాలికంగా ఏదో ఒక పని, ఏదో ఒకటి మనకి జరిగే పనిపాటలలో మనం చేసే కర్మలలో ఏదో ఒక కొంత ఈ డబ్బుతోటి అనే వస్తువుతోటి కొంత ఏదో ఒక అవసరాన్ని తీర్చేదానికి ఉపయోగపడతాయే కానీ వాస్తవమైన ఆనందాన్ని ఈ కూడా ఈ లోకములో. కాబట్టి వాస్తవమైన మన గొప్ప ప్రమాదంలో నుంచి తప్పించుకోవాలి అని అంటే జన్మసార్థక నొందదలంచుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ వాక్యముపై విశ్వాసముంచి కృతకృత్యులు తప్పనిసరిగా ఈ మరణం అనేది జననం అనేది లేకుండా చేసుకోవటమే వాస్తవమైన భగవంతుని యొక్క వాక్యము. ఓం తత్సత్.